ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ పవన్ కళ్యాణ్ ని వ్యతిరేకిస్తున్నారు. ఆయన మా- ఇలా తెలంగాణ దిష్టి మాకు తగిలింది అని అన్నాడు అని.
కానీ నిజంగానే ఒక రాష్ట్రానికి నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వు మాట్లాడిన మాటలకి నిన్న ఒక లెటర్ నేను చూసినా, మేము మాట్లాడిన మాటల్ని వక్రీకరించి చూపించిండ్రు అని వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి అభిమాన సంఘాలు ఎవరో పెట్టిండంట పార్టీ నుంచి.
పార్టీ నుంచి లెటర్.
అంటే ఆయన ఆయన నిజంగానే ఇంటెన్షియల్ గానే అన్నాడు అనిపిస్తుంది. ఒకవేళ ఇంటెన్షియల్ గా అనలేదు, యాదృచ్ఛికంగా అన్నాడు అని అంటే ఆ మాటకి నేను ఇట్లా మాట్లాడితే అట్లా అన్నారు, ఒకవేళ మనోభావాలు దెబ్బతింటే నన్ను క్షమించుండి అంటుండే. అట్లా అనకుండా మళ్ళీ మన మనం ఆయన అన్న మాటలకి మనం బాధపడి మాట్లాడుతుంటే ఆయన ఇంకో రకంగా మళ్ళీ వాళ్ళ పార్టీ నుంచి లెటర్ రిలీజ్ చేయడంలో అర్థమైంది. అంటే మేము ఇంత అహంకార పూరితంగా మాట్లాడినా కూడా మళ్ళీ మేము క్షమాపణ అడగట్లేదు, పైగా మమ్మల్ని మేము మాట్లాడిన మాటల్ని వక్రీకరించినామని మమ్మల్ని ద్వేషించే రకాన్ని ఈ ద్వేష విద్వేషాలు, రాష్ట్రాలు విడిపోయినాయి, ఎవరిది వాళ్ళు పరిపాలన చేసుకుంటున్నాము, సోదర భావంతో చక్కగా వస్తూ పోతూ ఉంటే మంచిది. మీరు వ్యాపారాలు హైదరాబాద్ లో చేసుకుంటుర్రు, మేము అట్లనే అంటున్నామా? మీ నివాసాలు హైదరాబాద్ లో ఉన్నాయి, మేము అట్లనే అంటున్నామా? నువ్వు అక్కడికి డిప్యూటీ సీఎం అయినా హైదరాబాద్ లోనే ఉంటావు, మేము అంటున్నామా ఈడికెందుకు వస్తావు, ఆడనే విజయవాడలో ఇల్లు కట్టుకొని ఉండు అంటున్నామా? అయినా కానీ ఒకవేళ ఇట్లాంటి వ్యతిరేక విధానాలు ఎప్పుడైనా వచ్చినాయంటే డెఫినెట్ గా నువ్వు క్షమాపణ చెప్పకపోతే నువ్వు హైదరాబాద్ లో ఎందుకు ఉంటావు, మేము రానియ్యము అని కూడా మా ప్రజలు కూడా అంటారు. నేను కాదు, మా ప్రజలు అంటారు.